నేను మంగళగిరికి వచ్చానండి. అయితే ప్రతి సంవత్సరం సమ్మర్ రాగానే అత్తమ్మకు ఒక పది చీరలు ఇక్కడ తీసుకెళ్ళిపోతాను. మంచి ప్యూర్ కాటన్లో అనమాట. మనకి ఫోర్ నైంటీ ఫైవ్కి వచ్చేస్తాయి, ఫైవ్ హండ్రెడ్కి ఒక శారీ. సమ్మర్ అంతా హ్యాపీగా కట్టుకోవచ్చు అసలు. ఒకసారి ఈ శారీ చూడండి, మొత్తం పెయింట్ చేశారు శారీ మీద, ప్యూర్ కాటన్ మీద. ఇది ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇది ఇంకొక డిజైన్ శారీ, ఎంత బాగుంది చూడండి అసలు. ఈ శారీస్ అసలు గంజి అవసరం లేదండి, హ్యాపీగా కట్టుకొని వాష్ చేసి వేసేసుకోవచ్చు అనమాట. Next pure Ponduru
cottons ఎప్పుడు కూడా మనం ఓపెన్ చేసుకొని కట్టుకున్న తర్వాతే దాని హుందాతనం తెలుస్తుందండి. ఏడు నెలలుగా.
నాకు అక్కకి అంటే మా ఇద్దరు కాంబినేషన్లో మాకంటూ కొంతమంది క్లయింట్స్ ఉన్నారండి. వాళ్ళు మా కోసమే కొన్ని అంటే పక్క స్టేట్స్ నుండి కూడా వస్తూ ఉంటారు. ఆ నమ్మకాన్ని మేము ఎప్పుడు పోగొట్టుకోము.
బెంగళూరు, మద్రాసు నుంచి రావడం అంటే అది ఇంకా గొప్ప విషయం. మనం విజయవాడ, గుంటూరు అనే చెప్తున్నాం యాక్చువల్లీ రీసెల్లర్స్ కూడా అన్నమాట.
అవును, నాలుగైదు సార్లు కట్టిన తర్వాత ఒక్కసారి గంజి పెడితే సరిపోతుంది. మా అత్తమ్మ అయితే ఐరన్ కూడా చేయదు, ఉతికిందా దులిపిందా ఆరేసారా కట్టుకున్నారా అనే టైప్లో ఉంటుంది అనమాట. మా నర్సమ్మ ఇష్టం వచ్చినట్టు ఉతుకుతుంది. ఈ బట్టలు మటుకి ఏం అవ్వవు అనమాట. సంవత్సరం అంతా మా అత్తమ్మ కాటనే కట్టుకుంటారు. సో ప్రస్తుతానికి ఐదు సెలెక్ట్ చేశాను. ఇంకొక ఐదు సెలెక్ట్ చేస్తూ ఉండగా మా అమ్మ ఫోన్ చేసింది, ఎంతసేపు అత్తకు చీరలు కొనమేనా అమ్మకు కూడా కొనేదా ఉందా అంటే, మా మమ్మీకి ఒక ఐదు చీరలు, మా అత్తమ్మకు ఒక ఐదు చీరలు ప్రస్తుతానికి సెలెక్ట్ చేసి మిగతా కాటన్లో చాలా కలెక్షన్ వచ్చింది, అవి తీసుకుందామని ఈరోజు వీడియో అనమాట. కంప్లీట్గా ఈరోజు మనం మొత్తం కాటన్ చూడబోతున్నాము. అక్కడ అక్కడ పద్మక్క అన్ని రెడీగా పెడుతున్నారు, ఒకసారి అది చూడండి. అక్క రెడీ అని చెప్తే నేను వస్తాను.
హాయ్ అండి. రెడీ అమ్మ, మొత్తం రెడీ. ఆల్ ఓవర్ కాటన్స్ అన్ని చాలా బాగా పెట్టాం.
అక్క అందరూ అంటుంటారు అక్క మంచి హస్బెండ్ వస్తే చాలు ఇంకేం అవసరం లేదు అనుకుంటారు, కానీ మంచి అత్త వస్తే
ఆటోమేటిక్ హస్బెండ్ సెట్ అయిపోతారు.
<laughs>
ఎందుకంటే మనకంటే ముందు ఆవిడ భయం చెప్తారు కదా,
అవును. సో మేమైతే రెడీ అయిపోయాము.
మనం అడగాల్సిన అవసరం ఉండదు ఏది.
నేను మా ఆయనైనా అప్పుడప్పుడు పోట్లాడుకుంటాం, కానీ నేను మా అత్తమ్మ అస్సలు పోట్లాడుకోం, ఫుల్ అండర్స్టాండింగ్.
అసలు అది కాదు కానమ్మా, నాకు ఇది నిజంగా మనసులో నుంచి చెప్తున్నాను, ఇది షూట్ కోసం నాకు అది అసలు తెలియదండి అలా మాట్లాడతాం. యాక్చువల్గా ఆవిడని చూసినప్పుడు పెద్ద ఆవిడని మా అత్తగారు, నేను మా అత్తగారిని అమ్మమ్మ అని పిలిచేదాన్ని అనమాట. ఆ ఫిజిక్ అది కూడా అలానే ఉండేది. కానీ మనం ఏదన్నా అమ్మాయి అని పిలిచినా, లేకపోతే నువ్వు వెళ్తున్నావు అని పిలిచినా, లేదా అంటున్నా, లేకపోతే ఇది చేయలే అది చేయలే నేను చేస్తున్నాను పిల్లలకి టిఫిన్ పెట్టాలంటున్నప్పుడు సహజంగా ఎవరికైనా కోపం వస్తుంది. ఎందుకంటే నాకు తెలీదా మనం చెప్పేది ఇప్పుడు జనరేషన్ అంటే మేము చెప్పలేదులేండి.
<laughs>
సహజంగా ఎక్కువగా వింటున్నాం, మా ఫ్రెండ్స్ కూడా అలానే ఉన్నారు కొంతమంది అంటుంటారు, తను తీసుకోకపోవడం అలాగా, తిని కూడా ఏదన్నా ఉండి నవ్వుకున్నా నేను అలా చేస్తున్నానంటే లేదులే నువ్వు మంచిదాని ఆవిడ మళ్ళీ రిసీవింగ్ ఒరిజినల్గా ఇవ్వటం.
ఎంత ఎలా ఉంటుందంటే మనం ఏదో ఫ్యామిలీని ఇంట్లో షూట్ చేసుకుని బిట్స్ పెడుతున్నారా అన్నట్టు ఉంటుందండి.
అవును.
నేనైతే బాగా ఎంజాయ్ చేస్తాను.
సో ఈరోజు మొత్తం కంప్లీట్ కాటన్ కలెక్షన్ మనం చూడబోతున్నాం. అయితే ఫస్ట్ ఈ శారీస్ అక్కడ ఉన్నాయండి. ఏంటి శారీస్ అక్కడ ఎందుకు ఉన్నాయి అక్క, ఈ శారీస్ అసలు ఎంత బాగున్నాయంటే చాలా మందికి తెలీదు. కట్టుకుంటే ఫీల్ తెలిసిన తర్వాతనే ఈ శారీస్ గురించి తెలుస్తుంది. ప్యూర్ కాటన్ కి మనకి నైజాం బార్డర్ అంటారా?
అవును, నిజాం నిజామే మంగళగిరి మీద.
నిజాం బార్డర్. ఈ శారీస్ అసలు గంజి అవసరం లేదండి, హ్యాపీగా కట్టుకొని వాష్ చేసి వేసేసుకోవచ్చు అనమాట. ఎంత బాగుంటాయి, లుక్ టూ కూడా ఉంటాయి. ఈ కాస్ట్ ఎంత ఉన్నాయండి?
ఇవి ఏంటంటే ఫింగర్స్ మీద వాడతారమ్మా. హాయి అనే పదం కాటన్లో బాగా వాడటం తెలిసిన వాళ్ళు ఇప్పుడు నా దగ్గర నాది మీద ఉందండి ఇది పబ్బిలి. ఇట్లా ఏంటంటే చూడటానికి ఇలా ఇలా కట్టారు అనుకుంటారు కానీ ఎప్పుడు ఎంజాయ్ చేసే శారీస్. కంఫర్ట్ జోన్లో ఉంటాయి, అఫీషియల్గా ఉంటాయి, ఆఫీస్ యూజెస్ అయినా చేసేసుకోవచ్చు, రెగ్యులర్గా అయినా వాడుకోవచ్చు, అది మీ ఇంట్రెస్ట్. ఈ స్పెషల్ ప్రింట్స్ ఏంటంటే వచ్చి మనం కాటన్ కోటాలు అడిగినట్టు, జెరీ కోటాస్ అడిగినట్టు, లేకపోతే మైసూర్ సిల్క్ శారీస్ అడిగినట్టు వీటికి లవర్స్ ఉంటారనమాట. వారి కోసం పక్కన పెట్టాను. యాక్చువల్లీ షూట్ చేయకూడదని కాదు, మొత్తం పట్టుకొచ్చారు స్వప్న.
అవును, ఇవి చాలా బాగుంటాయండి. ఇందులో సింపుల్ గా ఎప్పుడు ఇలాగే డస్టీ కలర్స్ ఉంటాయన్నమాట. Two thousand eight hundred and ninety five cost వచ్చేసి. అందులో ఇలా ఎలిఫెంట్ లుక్, ఇది చందేరిలో ఉంది మళ్ళీ. ఇది two thousand one ninety five.
ఇది ఇట్లాగా బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్లో వస్తుందండి.
ఇది ఎలిఫెంట్స్ వచ్చాయి చందేరిలో.
చూడండి, మీరు కలంకారీ అని అడుగుతారు వచ్చి షాప్కి. కలంకారీ అంటే ఒక్క ఐటమ్ మీదే ఉండదండి. కలంకారీలో ఏ కాటన్, ఏ నేత, ఏ సిల్క్ అయినా వాడొచ్చు. ఇప్పుడు ఇది చందేరి సిల్క్, ఇది వచ్చేసి మీకు మంగళగిరి కాటను, ఇది ఇది చందేరి, ఇది వచ్చేసి నెల్లూరు సిల్క్లో ఈ ఐటమ్ వచ్చేసి. ఇది నెల్లూరు సిల్క్ ఏంటంటే మనకు బాగా ఫ్లెక్సిబుల్ ఉంటుంది, మూవబుల్ ఉంటుంది, సమ్మర్కైనా సరే బాగా ఈజీగా వాడొచ్చండి. కలంకారీ ప్రింట్ అన్నిట్లో వస్తుంది. అది మనం ఏది కంఫర్ట్గా ఫీల్ అవుతామో దాంట్లో ఫ్యాబ్రిక్ బట్టి వాడుకోవటం. అలానే కాటన్లో వస్తుంది నెల్లూరు సిల్క్ అది
ఇది ఏంటక్క? ఇది నెల్లూరి సిల్క్. శారీ అంతా ఇలా ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసి అక్క ఒకటి వన్ వన్ బై వన్ చూపిద్దాం అక్క, సౌండ్ వస్తుంది.
అట్లానే.
ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇవి కూడా జస్ట్ వాష్ చేసి వేసేసుకోవడమే.
అదేమో జస్ట్ రిబ్బన్ బార్డరు, ఇవేమో కాస్త నిజాం బార్డర్ టైప్లో మనకు one inch border, double border కూడా వస్తుంది. ఇదిగోండి, ఇదేమో ఫ్లోరల్ బార్డర్ ఇస్తాడు, ఇదేమో యాక్చువల్గా జరీ బార్డర్ ఇస్తాడు. జరీ బార్డర్ అని మీకు ఫోల్డింగ్ మీద చెప్తుంది, నేను పట్టుకొని నేను చూపించవసరం లేదు మేడం. చూడండి ఎలా ఫ్లెక్స్ అవుతుంది. సో గుచ్చుకోవడం కూడా ఏమి ఉండదు అనమాట.
ఇవి మనకి one thousand nine hundred and ninety five అంటే టూ థౌజండ్లో వచ్చేస్తాయి ఈ శారీస్.
యాక్చువల్గా ఎయిట్ నైంటీ ఫైవ్ నుంచి వేసాము ఇందులో. అంటే కాటన్ కోటాలో వచ్చి ఎయిట్ నైంటీ ఫైవ్ ఉన్నాయి, ఇంకొద్ది ప్యూర్లో ఫోర్టీన్ నైంటీ ఫైవ్ ఉన్నాయి, ఎయిటీన్ నైంటీ ఫైవ్ ఉన్నాయి, ఇవి fourteen ninety five, eighteen ninety five, ఇవి ఎయిట్ నైంటీ ఫైవ్. ఇట్లా ప్రతి రేంజెస్లో మనకి ఫోర్ థౌజండ్ వరకు ఇప్పుడు మన దగ్గర రన్నింగ్లో ఉన్నాయండి. రెగ్యులర్గా వాడే కలంకారీస్ వరకు.
సో ఇప్పుడు నెక్స్ట్ అక్క ఒకసారి వీటి గురించి చెప్పేద్దాం. ఎవ్రీ ఇయర్ నేను తీసుకుంటా. ఫస్ట్ మీరు చూసిన ఇవే శారీస్
ఇవి ఫ్యాన్ మొన్న లాస్ట్ వీడియో కూడా వచ్చాను తీసుకెళ్ళారు తను.
బాగుంటాయి. ఎవరైనా సమ్మర్లో ఇంటికి పెద్దవాళ్ళు వస్తే నేను ఇవే పెడతాను, అమ్మమ్మకైనా వాళ్ళందరికీ ఇస్తే కట్టుకోవడానికి బాగుంటాయి శారీస్.
మేము చెప్తే అని కాదండి, ఇప్పుడు తనే వాళ్ళ ఇంట్లోనే ఎంతమంది ఎలా వాడుతున్నారో మీకు తెలుస్తుంది కదా షూట్ చూసినప్పుడల్లా.
మీరు వీడియోలో చూస్తారు కదా అత్తమ్మ కట్టుకుంటుంది ఇవే చీరలు.
కట్టుకుంటుంటారు. బొబ్బిలి కాటన్ ఒకటి ఇవి ఒకటి ఎక్కువ వాడతారు అమ్మా. ఇలా వైట్ ప్రింట్స్లో అన్ని రకాల మోడల్స్ వస్తాయండి వీటిల్లో. ఇదొక ఐటమ్.
ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. అలాగే ఫోర్ నైంటీ ఫైవ్లో ఈ శారీ చూడండి, హాయిగా ఉంటుంది అసలు కట్టుకుంటే.
దీనికి స్టార్చ్ అవసరం లేదు. స్టార్చ్ అంటే అలర్జీ ఉన్న వాళ్ళు కానీ, స్టార్చ్ పెట్టే ఖాళీ లేని వాళ్ళు కానీ, అట్లాంటి వాళ్ళు ఇలా సిల్క్ మిక్స్ అండి.
స్టార్చ్ అవసరం లేదు, హ్యాపీగా కట్టేసుకోవచ్చు. ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి ఈ శారీ. ఎంత బాగుందో అసలు.
ప్యూర్
కాటన్ కాదు, కొంచెం మిక్స్ ఉంది, ఎందుకంటే దీనికి గంజి అవసరం లేదు, జస్ట్ వాష్ చేసేసి వేసేసుకోవచ్చు.
మిక్స్ కాటన్ ఇది కాటన్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
మీకు ఈ ఫోల్డింగ్ మీద కంటే కూడా మీకు ఓపెన్ చేస్తే బాగా తెలుస్తుంది.
అండ్ నెక్స్ట్ మనకి బెంగాల్ కాటన్ అంటారు కదా, ఇవి కూడా మనకి స్టార్టింగ్ వచ్చేసి five hundred and ninety five అండి.
four ninety five నుంచి ఉన్నాయి.
ఫోర్ నైంటీ ఫైవ్ నుండి ఉన్నాయంట. బెంగాల్ కాటన్ ఎవర్ గ్రీన్ కదక్క,
ఇదిగోండి ఫోర్ నైంటీ ఫైవ్.
ఫోర్ నైంటీ ఫైవ్.
అదే కొన్ని అలా నిలబడిపోతాయి మనకి అట్లా అనమాట. కోటాస్ టైప్లో సెట్ అయిపోతుంది.
ఒక్కసారి ఒక్క వాష్ చేస్తే సెట్ అయిపోతుంది.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గంజి పెట్టుకోవచ్చు, లేకపోతే అలా అయినా వాడేయచ్చు.
మా అత్తమ్మ అయితే అసలు గంజి పెట్టదు అక్క, ఉతికిందా గట్టికి దులిపిందా వేసిందా
ఇంక ఇందులో మీకు ఈ త్రీ థౌజండ్ వరకు ఉంటాయండి ఇవన్నీ. Fourteen ninety five, twelve ninety five, eight ninety five, seventeen ninety five, eighteen ninety five.
ఇలా ఉంటాయి sari. ఇదెంత ఉంటుంది అక్క రేంజ్?
ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ లోపే, seventeen ninety five.
Seventeen ninety five అంట. కలర్ కాంబినేషన్ చూడండి. ఇవన్నీ హ్యాండ్లూమ్స్ ఏనాక?
అన్ని హ్యాండ్లూమ్స్. అందులోనే ఇది ఒక ఆప్లిక్ ప్రింట్ టైప్ వస్తుంది. వీవింగ్ ఫ్లోరల్ ఇచ్చి ఎడ్జ్కి కాంట్రాస్ట్ ఇస్తాడు బాగా. కల్నేత కలర్ అండి
ఈ కలర్
ఇది. యాక్చువల్లీ శారీ అంతా ఇది, పళ్ళును ఇట్లా వస్తుంది అనమాట. మీకు పేస్టల్స్ ఉంటాయి, థిక్ కలర్స్ ఉంటాయి, వీటిల్లో మిక్స్ కలర్స్ ఉంటాయి.
ఇవి ఒక్క వాష్ పడే వరకే ఇలా స్టిఫ్గా ఉంటాయి. వన్ వాష్ పడితే మళ్ళీ నార్మల్ అయిపోతాయి.
ఇందులో అసలు మిక్స్ రాదండి, మిక్స్ వచ్చి చెప్తాం మేము మిక్స్ అని. ఇదిగోండి నావీ బ్లూలో ఇట్లా డార్క్ కలర్స్ వాడే అలవాటు ఉన్నవారు ఇట్లా.
చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఇంకా మీరు త్రీ థౌజండ్ లోపు ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి మీ ఇంట్రెస్ట్ అండి.
నెక్స్ట్ కలెక్షన్,
ఈ ఫోల్డింగ్స్లో కూడా ఉంటాయి జామ్దాని వీవింగ్స్లో
ఇవి రేట్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ five.
చిన్న Designs. Twelve ninety five దీని రేంజ్.
ఇవి వచ్చేసి మీకు టూ సెవెన్ అలా పడతాయి.
కంప్లీట్ జామ్దాని. సో ఇంకా చాలా వెరైటీ శారీస్ ఇక్కడ పెట్టాం. యాక్చువల్లీ ఒక్కొక్క శారీ చూపిస్తే టైం సరిపోదు, అంత కలెక్షన్ ఉంది. ఇవి చూడండి, మంచి ప్లేన్లో చిప్స్ వచ్చాయి. దీన్ని ఏమంటారు అక్క?
డోరియా మీద బుటీ, సెల్ఫ్ బుటీ, డోరియా మీద సెల్ఫ్ బుటీ.
సెల్ఫ్ బుటీ, మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఒక్కొక్క శారీ అండి. నేనేమో ఇది తీసుకుంటున్నాను మా మమ్మీ కోసము. కట్టుకున్నప్పుడు మీరు ఎలాగో చూస్తారు. త్రీ కలర్స్ ఉన్నాయి, ఏది నచ్చినా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది బాతిక్ ప్రింట్లో వచ్చింది, pink colour, fourteen ninety five. మనకి చూడడానికి కోటా లాగా ఉంది, దాని మీద
లెహరియా అమ్మది, లెహరియాలు ఇవన్నీ
లహరియా. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు.
ఎవరు కట్టుకున్నా అసలు ఎంత బాగుంటుందో, ఇది ఫీల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ
అన్ని కలంకారీస్, జనరల్స్, applique works,
యాప్లిక్, ఇది యాప్లిక్, applique వర్క్లో ఇది చూడండి,
tie and dye borders. Border మాత్రం టై అండ్ డై అండి, వర్క్ మాత్రం ఆప్లిక్ వర్క్ ఇచ్చారు.
శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది eighteen ninety five ఉందండి కాస్ట్.
tie and dye piece తోటి ఆప్లిక్ వర్క్లో కోటాలో ఇది ఒకటి లహరియాలో.
దీనికి మళ్ళీ బ్లౌజ్ పీస్ సపరేట్గా వస్తుంది ఇలా. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్. బాగుంది కదా అక్క ఇది చాలా.
చాలా బాగుంది, క్లాస్ ఉంటుంది, మీరైనా కట్టుకోవచ్చు. ఎయిట్ నైంటీ ఫైవ్లో చూడండి ఆప్లిక్ వర్క్లో బార్డర్ వచ్చి.
బ్లౌజ్ మొత్తం శారీ.
ఇవన్నీ టై అండ్ డైలు, షిబోరీస్, కలంకారీ ప్రింట్స్, మీకు ఎలా కావాలంటే అలా అనమాట. క్రాస్ లైన్స్ డిజైన్స్, షిబోరీలో టై అండ్ డై.
ఇవన్నీ సెవెన్ నైంటీ ఫైవ్ నుండి ఎయిటీన్ నైంటీ ఫైవ్ వరకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉన్నాయి.
ఇది కూడా బాగుంటుంది ఓపెన్ చేస్తే చాలా. చూడండి అంత క్లాస్గా ఉంది.
మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చు, మాట్లాడాలి అనుకుంటే వీడియోలో చూసేసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మార్నింగ్ నైన్ థర్టీకి షాప్ ఓపెన్ అయిపోతుంది. మంగళగిరి సఖి టెంపుల్కి దగ్గరలోనే, టెంపుల్ లైన్లోనే ఉంటుందన్నమాట. సో మంగళగిరికి సంబంధించిన మొత్తం కాటన్ శారీస్ కానీ పట్టు చీరలు కానీ అన్ని శారీస్ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో మట్టి కాటన్ చూపిస్తున్నాము.
ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో ఇది
బ్లౌజ్
అట్లా టై అండ్ డైలు, సింగిల్ లైన్స్, లహరియాలు.
ఇది సెవెన్ నైంటీ ఫైవ్. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. Next pure Ponduru. ఇవి మనకి టూ థౌజండ్ నుండి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయండి. ప్యూర్ కాటన్, అసలు పొందూరు అంటేనే అర్థమైపోతుంది ఆ క్వాలిటీ కానీ, ఓవర్ లుక్, చాలా డీసెంట్ లుక్.
అవును అవును, ఇది కూడా ఒక type of fabric fan fan fabric ఇది.
ఇలా సింపుల్ డీసెంట్ లుక్లో ఉండే పొందూరు. ఇది మనకి four thousand nine ninety five ఉందండి. ఇది సొసైటీ కాటను, ఎప్పుడు ఫ్యాషన్ పోదు కదక్క.
సారీ, అవును,
ఇలా ఉంటాయి అన్నమాట పొందూరులో.
Half and half మోడల్.
ఇవి ఓపెన్ చేసి చూపిస్తేనే ఆ లుక్ మీకు తెలుస్తుందని ప్రతి ఒక్కటి అక్క ఓపెన్ చేస్తున్నారు.
కాటన్స్ ఎప్పుడు కూడా మనం ఓపెన్ చేసుకుని కట్టుకున్న తర్వాతే దాని హుందాతనం తెలుస్తుందండి.
పొందూరు కాటన్ అయితే మేము వేస్తున్నాం కానీ చాలా మందికి తెలీదు వీటి గురించి. ఒకసారి ఆ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత ఇంకా వీటిని వదిలిపెట్టరు అనమాట. అలా ఉంటాయి ఈ శారీస్. ఇది ఎంత బాగుందో, ఇదిగోండి లుక్ శారీ. కొన్ని శాంపిల్కి అక్క ఇక్కడ వేశారు, బట్ ఇందులో చాలా కలెక్షన్ ఉంటుంది.
ఇవన్నీ కూడా మీకు సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు పడతాయి.
ఇప్పుడు ఈ శారీ మీద నేను వేసుకున్న బ్లౌజ్ వేసుకుంటే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
చాలా బాగుంటుంది.
Pure Ponduru cotton. ఇందులో మామూలుగా శారీస్ చూసేసి సేమ్ ఇదే డిజైన్లో చూసి వచ్చి మిమ్మల్ని అడుగుతారు కదా అక్క, ఆ చీరలు వేరే రేట్ వేరే అని.
ఆహా, అసలు అది చెప్పరు, మనం చెప్పేది వినరు. ఇదే డిజైన్ మేము పదిహేను వందలు తెచ్చాం, పన్నెండు వందలు తీసుకొచ్చాం అంటే యాక్చువల్గా ఒక్కొక్కరు ఏంటంటే కావాలని కూడా చెప్తారు. సరే అది వారి వారి ఫీలింగ్, మనం ఏం చేయలేం. ఆ ఫ్యాబ్రిక్ ఆ క్వాలిటీ తెలిసిన వాళ్ళు కొత్తగా ఒకవేళ ట్రై చేద్దాం అని తీసుకున్న వాళ్ళు అయితే మాత్రం నెక్స్ట్ టైం వచ్చి కంపల్సరీ అడుగుతారు.
డిఫరెంట్ అండి, అంటే సేమ్ డిజైన్లో మీరు చూడొచ్చు, బట్ ఫ్యాబ్రిక్ పొందూరా లేదా అని అడగండి.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే రెండు మహానగరాల మధ్యలో బక్క చిక్కిన నగరం లాగా మంగళగిరిలో షాప్ పెట్టినాం మేము. ఇప్పుడు ఎట్లయినా మనం కొద్ది కాలం నుంచి ఏదో ఒక పర్పస్లో రన్నింగ్ తక్కువగా ఉంది, వీడియోస్ రావటం కూడా. నాకు వచ్చే సిట్టింగ్స్ కూడా ఇలాగా వీడియోస్ ద్వారా టై దూరం నుంచి వచ్చి కావాలని విజయవాడ వదిలిపెట్టి, గుంటూరు వదిలిపెట్టి మన దగ్గరకు వచ్చి తీసుకొచ్చేవాళ్ళు అన్నమ్మా గత ఆరేడు నెలలుగా.
నాకు అక్కకి అంటే మా ఇద్దరు కాంబినేషన్లో మాకంటూ కొంతమంది క్లయింట్స్ ఉన్నారండి. వాళ్ళు మా కోసమే కొన్ని అంటే పక్క స్టేట్స్ నుండి కూడా వస్తూ ఉంటారు. ఆ నమ్మకాన్ని మేము ఎప్పుడు పోగొట్టుకోం.
బెంగళూరు మద్రాసు నుంచి రావడం అంటే అది ఇంకా గొప్ప విషయం. మనం విజయవాడ గుంటూరు అనే చెప్తున్నాం యాక్చువల్లీ రీసెల్లర్స్ కూడా అనమాట.
అవును,
అది మర్చిపోలేని విషయం.
అది మా ఇద్దరు clients. Thank you so much అండి, మీ ట్రస్ట్ని మేము అలాగే ఉంచుకుంటాం. నెక్స్ట్
అసలు యాక్చువల్గా వాళ్ళకి తెలుస్తాయని కూడా మనం చూపించడం జరుగుతుంది.
నెక్స్ట్ అక్క.
ఇప్పుడు నారాయణపేట గురించి మాట్లాడుకుందాం మనం. నారాయణపేట అంటే ఈ ఫ్యాబ్రిక్ ఇలా వాడటం అలవాటయ్యి ఇదే నారాయణపేట అనేది ఫిక్స్ అయిపోయారు మైండ్లో.
అబ్బా మొన్నటిదాకా రీల్లో చూసి
ఇవన్నీ నారాయణపేటేనండి, మీకు తెలియడం కోసం చూపిస్తున్నాను. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఇందులో తమిళనాడు కాటన్ అది, అది నారాయణపేటలోనే ఉంటుంది. అక్కడ కొన్ని గద్వాలు కలిసినాయి, మీకు తెలియడం కోసం చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ ఇవన్నీ వచ్చేసి మీకు ఇక్కడ నైన్ ఫార్టీ ఫైవ్ నుంచి నైన్ థౌజండ్ వరకు ఉన్నాయి శారీస్. ఇవి నారాయణపేట పట్టులు. అలా చెక్స్ వస్తాయి, పెద్ద చెక్స్ వస్తాయి, టెంపుల్ బార్డర్స్ వస్తాయి, ఇలా బుటీ స్టైల్స్ వస్తాయి, ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ మీద బుటీ వస్తుంది. కాటన్లో అనమాట, నారాయణపేట కాటన్లో అలా చెక్స్ వస్తాయి, బుటీస్ వస్తాయి. గద్వాల్లో కూడా సేమ్ అలానే ఉంటుంది. సో ఏంటంటే మనకి ఒక్కసారి ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఒకసారి చెప్పారనో లేకపోతే ఎవరో వాడారనో అదే ఉండదండి. ఒక డిజైన్ వన్ ఆర్ టూ హ్యాండ్లూమ్స్లో ఉంటుంది మనకి. అది పర్టికులర్గా మేమేంటంటే ఇంత కాన్ఫిడెంట్గా చెప్పడానికి అన్నీ ఒకే చోట వేసి దేనికి అదే చెప్పి అమ్ముతాం. ఒక పేరు చెప్పి ఒకటి అమ్మడం అనేది జరగదనమాట.
ఇందులో కాటన్స్ ఉన్నాయి అండ్ పట్టు కూడా ఉన్నాయండి.
నారాయణపేట కాటన్ అదిగోండి, అది నారాయణపేట ప్యూర్ కాటన్ అట్లా వస్తుంది. మీరు యాక్చువల్గా అది చూపిస్తే అది నారాయణపేట కాటన్ కాదు, ఏనుగులు ఉంటే నారాయణపేట కాటన్ అని మళ్ళీ మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. ఈ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, ఈ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, రేట్లు కూడా అలానే డిఫరెన్స్ ఉంటాయండి ప్యూరిటీ పెరిగే కొద్ది మీకు.
అక్క ఇది
అదే అంతే నారాయణపేట
ఇది తమిళనాడు కాటన్ అండి.
తమిళనాడు కాటన్. అవి నారాయణపేటలో కూడా మన గ్యాప్ బార్డర్స్ ఇలా వస్తాయి అనమాట. వీటిలో యాక్చువల్గా ఈ డిజైన్ అయిపోయింది మన దగ్గర.
అక్క ఇవి రేట్లు ఎంత ఉంటా ఎంత నుండి ఎంత వరకు ఉంటాయో చెప్పండి.
ఈ ఈ మోడల్ వచ్చేసి మీకు నైన్ ఫార్టీ ఫైవ్ పడతాయి. ఇవన్నీ వచ్చేసి మీకు టూ ఎయిట్ టూ నైన్ వరకు పడతాయి. అవన్నీ వచ్చి మీకు టూ థౌజండ్ లోపు వస్తాయి. ఇవన్నీ three above two eight nine five, three two, three four అలా పడతాయి. ఇవన్నీ వచ్చేసి మీకు సిక్స్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ వరకు పడతాయి పట్లు, నారాయణపేట పట్లు. ఓకే,
సో ఇది నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ కేరళ కాటన్. ఇది చాలా మందికి తెలుసు. ఇప్పుడు ఉగాది వచ్చినా ఓణం వచ్చినా అందరూ వేసుకొని వీడియోస్ పెడుతూ ఉంటారు కదా. సో యశు నేను కూడా డిసైడ్ అయ్యాము ఒకటి తీసుకుందాం అని చెప్పేసి. కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి.
ఎయిట్ నైంటీ ఫైవ్ రెండు qualities, eight ninety.
Seven ninety five, eight ninety five. ఇందులో మనకి డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ సాటర్డే నేను కట్టుకుని రీల్ పెడతాను, అప్పుడు మీరు చూడండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. మనకి ఇక్కడ ఎయిమ్స్ దగ్గరలో ఉందమ్మా, అంతా వాళ్ళు ఇతర స్టేషన్ నుంచి కదా,
ఇప్పుడు ఓణం కూడా వస్తుంది అక్క నెక్స్ట్ మంత్. సో పిచ్చ వైరల్ అవుతుంది.
వాళ్ళు అలా బాగా అని కాకపోయినా మనం ఆల్ ఓవర్ ఇండియా కాటన్స్ అని చెప్పాం కాబట్టి అవి పెడుతున్నాం అనమాట.
మీరు కావాలంటే ఇప్పుడు బుక్ చేసుకోండి. ఎస్
వాటిలోనే ఇలా ఇప్పుడు కొత్తగా ప్రింట్స్ వస్తుంది.
అవును. ఇప్పుడు ఇవి సిక్స్ నైంటీ ఫైవ్ ఉన్నాయండి. ప్యూర్ కాటన్ మీద మనకి ఇలా
సెవెన్ నైంటీ ఫైవ్ కూడా ఉన్నాయి వాటిలో.
six ninety five, seven ninety five cotton మీద మనకి ఇలా బార్డర్ వచ్చి ఉన్నాయన్నమాట. కలెక్షన్ అయితే కావాల్సినంత ఉంది, ఇంకా మీరే సెలెక్ట్ చేసుకోవాలి. కొంచెం టైం తీసుకొని వీడియో కాల్ అయినా చేయండి, లేకపోతే మీరు మంగళగిరికి వచ్చినప్పుడు సఖీకి వచ్చేసేయండి. ఒకసారి శారీ చూడండి, ఎయిటీన్ నైంటీ ఫైవ్ రూపీస్. మొత్తం పెయింట్ చేశారు శారీ మీద, ప్యూర్ కాటన్ మీద. ఇది ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం చూస్తున్న శారీ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ నైంటీ ఫైవ్ అండి. ప్యూర్ కాటన్ పైన పెయింట్ చేశారనమాట. అసలు ఎంత బాగుంది చూడండి డిజైన్.
ఇవన్నీ
ఇందులో చాలా కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఇదేం శారీస్ అక్క?
ఇప్పుడు యాక్చువల్గా బొబ్బిలి కాటన్ అంటే ఇలా తెలుసమ్మ మన వాళ్ళకి, ఇవి చూపిస్తేనే బొబ్బిలి కాటన్ అంటారు. నారాయణపేట ఎలా చేసామో అలానే బొబ్బిలి కాటన్లో కూడా ఇప్పుడు మా దగ్గర ఓన్లీ సఖీ వరకు మా దగ్గర ఉన్న స్పెషల్ చూపిస్తాను మీకు.
ఏ రేంజ్ నుండి ఏ రేంజ్ వరకు ఉంటాయక్క?
ఇవన్నీ వచ్చేసి మీకు టెన్ నైంటీ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ లోపు వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇది దానికి సంబంధించి. ఇవన్నీ బొబ్బిల్లోనే ఖాదీ థ్రెడ్ కలిపి స్పెషల్ డిజైన్స్ ఇవి. కలంకారీలో చిన్న బార్డర్స్, పెద్ద borders, two four nine five ఆ రేంజెస్ అండి. అలానే మీకు ఇదిగో ఇవి కూడా దానికి సంబంధించినవే. ఇవన్నీ బొబ్బిలికి సంబంధించినవి. బొబ్బిలి అంటే అలానే ఉండాలి, లేయర్ ఉండాలి, లేకపోతే చెక్స్ లైన్స్ నేత కాదండి. ఇవన్నీ కూడా మా దగ్గర మాత్రమే ఇలా స్పెషల్గా దొరుకుతాయి ఇవి. మీకు బొబ్బిలి ఇప్పుడు ఎన్ని వెరైటీస్ వేసాను చూసారు కదా.
చూపించాలి అనుకున్న శారీస్ అయితే చూపించాము. కాటన్ లో అయితే చెప్పలేనన్ని వెరైటీస్ మనకి మంగళగిరి సఖీలో ఉంటాయండి. కొన్ని అయితే నేను కవర్ చేశాను. మీకు ఇంకా కావాలి అంటే వీడియో కాల్ కూడా మీకు అవైలబుల్ ఉంది. కాల్ చేయండి, వీడియో కాల్లో చూడొచ్చు. లేదా స్టోర్కి వస్తే అయితే మీకు చాలా కలెక్షన్ ఉంటుంది, చూసేయచ్చు హ్యాపీగా.
యాక్చువల్గా ఇవన్నీ చూపించాలనే పెట్టామండి, కానీ అది అధ్యాయం తర్వాత అధ్యాయం అన్నట్టు కాకుండా ఈసారి మీకు ఒకే దాంట్లో వెరైటీస్ చూద్దాం అనేది ఒక ప్లాన్ మార్చుకొని తను ఇలా చేశారు.
కానీ లెంత్
సో నెక్స్ట్ టైం ఇంకోసారి ట్రై చేద్దాం.
ఓకే మరి చలో బాయ్.